హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome to our channel Sailu's world. ఒక జర్మన్ సిల్వర్ షాప్కి అయితే వచ్చామండి. ఇది వచ్చేసరికి క్రేజీ సిల్వర్ షైన్ KPHBలో అయితే ఉంది. మనకి ఇది 3 బ్రాంచెస్ అయితే ఉంటాయి. కొత్తపేటలో ఒకటి ఉంది, KPHB ఉంది, అలాగే చందానగర్ ఒకటి ఉంది. మనకి ఎక్కువ కలెక్షన్ కావాలంటే చందానగర్లో అయితే ఉంటుందండి. సో మనకి ఇక్కడ కూడా KPHBలో మీకు చూపిస్తాను ఏ ఐటమ్స్ ఉన్నాయని చెప్పేసి. ఇది వచ్చేసరికి షాప్ నేము, అలాగే లక్ష్మీదేవి ఉండి ఇలా జర్మన్ సిల్వర్లోని 108 పువ్వులతోటి ఇలా డెకరేటివ్ పీస్లు అయితే ఉంటుందండి. చాలా బాగుంది ఇదైతే, ఫ్లవర్ టైపు మొత్తం. అలాగే చిన్న చిన్న ఆవు దూడ చిన్న ఐటమ్స్ అంటే 65 రూపీస్ నుంచి ఇక్కడ స్టార్టింగ్ ప్రైజెస్ అయితే ఉంటాయండి. మనకి చిన్న చిన్న ఐటమ్స్ కావాలంటే రిటర్న్ గిఫ్ట్ పర్పస్ కానీ, అలాగే మనకి డెకరేటివ్ పీసెస్ కానీ చక్కగా ఇంట్లో పెట్టుకోవడానికైనా దేనికైనా బాగుంటాయి. చిన్న ఐటమ్స్ దగ్గర నుంచి పెద్ద ఐటమ్స్ వరకు ఉంటాయి. మనకి వీళ్ళు బల్క్లో కావాలంటే బల్క్లో కూడా ఇస్తారు. ఎందుకంటే ప్రైజెస్ తక్కువ, మనకి రీజనబుల్ ప్రైస్లోనే ఉంటాయి. ఎందుకంటే వీళ్ళకి ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తారు. సో అందువల్ల మనకి ఎక్కువ ఇంకా కలెక్షన్ కావాలి, డిఫరెంట్గా చూడాలనుకుంటే చందానగర్ బ్రాంచ్కి అయితే వెళ్ళొచ్చు. సో నెక్స్ట్ టైం నేను అక్కడికి వెళ్ళినప్పుడు వీడియో మీతో షేర్ చేసుకుంటాను. సో ప్రస్తుతానికి నేను ఇక్కడ ఈ వీడియో ఏంటని చెప్పేసి చూపిస్తున్నాను మీకు. మనకి ఇక్కడ కుందులు అయితే ఉంటాయి, చక్కగా క్యూట్ గుడ్గా ఉంటాయండి అన్నీ కూడా. చిన్నవి ఉంటాయి, పెద్ద పెద్ద ఉంటాయి. ఎక్కువ శాతం చిన్న కుందులు అన్నీ బాగున్నాయి. ఇది వచ్చేసరికి జర్మన్ సిల్వర్లోని దేవుడి పటాలకు వేయడానికి దండలండి. ఎక్కువ దేవాలయాల్లో వేస్తారు. ఇందులోని కలర్స్ ఉంటాయి కదా, ఆ టైప్ దండలు. దీంట్లో చిన్న సైజు పువ్వులు ఉన్నాయి, పెద్దవి కూడా ఉన్నాయి ఈ దండల్లోని. అలాగే అష్టలక్ష్మి చెంబు, అలాగే ప్రసాదం పెట్టడానికి ప్లేట్స్, ఫ్రూట్స్ ఏమైనా పెడతాం కదా అలాంటి ప్లేట్స్ ఇవన్నీ ఉంటాయి. ఇది వచ్చేసరికి మనకి రిటర్న్ గిఫ్ట్ పర్పస్ బాగుంటాయండి ఇవన్నీని. జర్మన్ సిల్వర్లోని గోల్డ్ కోటింగ్ స్టోన్స్ తోటి అలా చిన్న చిన్న కృష్ణుళ్ళు బాగున్నాయి. ఒకే ఫ్రేమ్లో దేవుడి ఫొటోస్ ఉంటాయి కదా అలా జర్మన్ సిల్వర్లోని. సో ఇది వచ్చేసరికి పెద్ద బింది, అష్టలక్ష్మి బింది, చాలా బాగున్నాయి కదండి ఇవన్నీని. వెంకటేశ్వర స్వామి, చిన్న వెంకటేశ్వర స్వామి స్టోన్స్ తోటి చాలా బాగుంది. అలాగే మనకి 108 పువ్వులతోటి మనం అష్టోత్తరాలు చదివినప్పుడు వేస్తాం కదండి పువ్వులు, అవి కూడా ఉన్నాయి. గోల్డ్ కోటింగ్తో ఉన్నాయి, అలాగే జర్మన్ సిల్వర్లో ఉన్నాయి. దాంట్లో కూడా మనకి ఫ్లవర్స్, డిజైన్ ఫ్లవర్స్తో కూడా ఉన్నాయి. ఇలా డిఫరెంట్గా అయితే ఉన్నాయి మొత్తం.
ఇది అదే పీట.
ప్రైస్ అయితే పసుపు కుంకుమ అవి వేసుకోవడానికి బౌల్స్. ఇవి అష్టలక్ష్మి బౌల్స్ అండి, ప్రసాదం వేసుకోవడానికి 3500.
ఇది వచ్చేసరికి అష్టలక్ష్మి బౌల్ అండి. దీనిలోని మనం ప్రసాదం అది వేసుకోవడానికి బాగుంటుంది. ఎక్కువ శాతం టెంపుల్స్లో అయితే ఇలాంటివి ఉంటాయి వెండివి. అలాగే ఇది వచ్చేసరికి మనకి ఫ్రూట్స్ అలాంటివి కూడా వేసుకోవచ్చు. బాగుంది బౌల్ అయితే, చాలా పెద్దది, చక్కగా నిండుగా పెట్టుకో.
ఆ ప్లేటు ఆ కుంకుమ
మనకి ఇప్పుడు ఎక్కువ రిటర్న్ గిఫ్ట్ పర్పస్ చాలా ఎక్కువ ఈ జర్మన్ సిల్వర్లు అయితే ఉంటున్నాయి. బాగుంటున్నాయి కూడా, డిఫరెంట్గా ఉంటున్నాయి. మనకి చూడడానికి ఫోటో ఫ్రేమ్స్ అయినా ఏమైనా కుందులైనా ఏమైనా సరే బాగున్నాయి కదా. అండ్ మనకి అడ్రస్ వచ్చేసరికి నియర్ బై రైతు బజార్ అండి. తర్వాత మహారాష్ట్ర బిల్డింగ్ ఆపోజిట్లో అయితే ఉంటుంది. సో మీకు లొకేషన్ అయితే డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను. అలాగే ఇలా ట్రేస్ అన్నీ ఉంటాయి డిఫరెంట్గా. చిన్న ప్లేట్స్ కూడా ఉన్నాయి ఇలాంటి డిఫరెంట్ ఏమైనా ఫ్లవర్స్ వేసుకోవడానికి ఇలా ట్రేస్ టైపు. దీంట్లో మనకి ఎక్కువ కావాలంటే ఎక్కువ కూడా ఉంటాయి. చక్కగా ప్యాకింగ్ చేస్తారు వాళ్ళే గిఫ్ట్ ప్యాకింగ్ చేయమంటే. అండ్ పూల సజ్జలు ఉంటాయి కదా, అవి కూడా జర్మన్ సిల్వర్లోని చాలా క్యూట్గా బాగున్నాయండి. సో మీరు ఎవరైనా వెళ్ళాలంటే చక్కగా వెళ్ళొచ్చు ఈ క్రేజీ సిల్వర్ షైన్కి. సో ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్తో షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నారో అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.